ఇదిగోండి మిర్చీలు, వంకాయలు, ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ కోసేద్దామండి ఈరోజు వీడియోలో. అయితే నేను ప్రతిసారి చెప్తుంటాను కదా మీకు, ఇది పచ్చడి వంకాయ అండి అని. చిన్నగా ఉండగానే కోసేసాను చూడండి. పెద్దగా ఉంటే అంటే పచ్చడి వంకాయలు కేజీ వరకు అవుతాయి కదా, అప్పటి వరకు మేము ఉంచుతున్నాం కానీ వాటిని వాడుకోవట్లేదు. వాడుకోకుండా ఉండేసరికి అవి చెట్టు మీదే అలా ఉంటే ఎలా అయ్యాయో మీకు చూపిస్తాను వీడియోలో ఎలా ఉన్నాయి అనేది. అదిగోండి పండిపోవటానికి రెడీ అయ్యాయి అవి. అందుకని చిన్నగుండా కూడా కోసేస్తున్నాం. ఆల్మోస్ట్ చిన్న వంకాయలు పెద్ద అంటే ఏ సైజు మనకు పనికొచ్చే వంకాయలన్నీ కోసేస్తున్నామండి. బాగా ముదిరినే అయితే ఏం కొయ్యట్లేదు, చెట్టుకు అలాగే ఉంచేస్తున్నాము. కన్నా సీడ్స్కో వాటికో అవసరం వస్తాయి కదా. ఇది చూడండి ఏ వంకాయ ఎంత సైజు ఉన్నాయో, ఇలాంటివి చాలా ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం అయితే ఈరోజు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదొకటి, ఇంకోటి ఇది మామూలుగా మనం వాడుక భాషలో తెల్ల వంకాయ అంటాం కదండి, అది. ఇది ముదరలేదు చూడండి, లేతగానే ఉంది కాయ. వంకాయలు అన్నీ ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు, డౌట్ రావచ్చు, ఇంత లావుటి వంకాయలు, ఇంత ముదిరిన వంకాయలు ఏం చేస్తారు లత గారు అనుకోవచ్చు. ఇవి మనము వడియాలు పెట్టుకుంటాం కదండి, అలా ఎండబెట్టుకోవచ్చు. కట్ చేసి ఉప్పు పట్టించి, ఉప్పు పసుపు పట్టించి, పసుపు అక్కర్లేదు కూడా, ఉప్పు ఓన్లీ సాల్ట్ పట్టించి ఒరుగుల్లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తినొచ్చు అన్నంలోకి, లేదా మనం కూరలు చట్నీల్లోకి కూడా వేసుకొని తినొచ్చు. కొన్ని చిన్న పిందెలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసేద్దాము. వాటితో పాటు పెద్ద వంకాయలు అన్ని ముదిరిన వంకాయలు కూడా కోసేద్దాము. అయితే ఒరుగులకైతాయి, లేదంటే ఏదో పచ్చడి అయినా చేసుకోవచ్చు. రోటి పచ్చడి మనం టమాటా పచ్చడి అవి ఎట్లా చేసుకుంటాం అట్లా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయండి ముదిరిన వంకాయలు. కొయ్యలేదు మేము, అందుకనే అలా ముదిరిపోయినాయి చెట్టు మీద. చూడండి ఎన్ని, అసలు చాలా అంటే చాలా ఉన్నాయి. చేతికి కట్ చేయడం రావట్లేదు, సిజర్తోనే వస్తున్నాయి అవి, అంత ముదిరిపోయాయి. ఇదిగోండి, ఇవి నాకు తెలిసి ఒరుగులకే పనిచేస్తాయి. కొన్ని పచ్చడి చేసుకోవచ్చు, మామూలుగా రోటి పచ్చడి చేసుకోవచ్చు, కొన్ని ఒరుగులు వేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇదిగోండి. చెట్ల మీద కొయ్యకుండా వదిలేసామండి, అందుకని అన్నీ ముదిరిపోయాయి. చూడండి ఎన్ని వచ్చాయో, అన్నీ కోసుకొచ్చాము. కింది నుంచి మేము ప్లేట్స్ గిన్నెలు ఏం తీసుకురాలేదండి. అసలు యాక్చువల్గా ఇవన్నీ వీడియోలు తీస్తాము కోస్తాము అని అనుకోలేదు, జస్ట్ మామూలుగా పైకి వచ్చాము గార్డెన్లోకి, ఏదో అనుకోకుండా కోసేసాము. గార్డెన్లో పాట్స్ కింద ఉన్న ప్లేట్ ఒకటి కనబడింది, దానికి సరిపోవట్లేదు చూడండి. ఇదిగోండి, సరేనా? ఇదొకటి.